లోకల్ బాడీస్ నుంచే మొదలెడతాం. మా పట్టు ఏంటో రుజువు చేసుకోవడానికి. గెలవలేకపోతే గెలవలేకపోతాం. బట్ మేము ఏంటంటే ప్రిపేర్డ్గా ఉంటే కొన్ని స్థానాలు బలమైన ఎంపిక చేసుకుని సిపిఐ, సిపిఎం వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ఇద్దరం కలిసేది కాదు, వాళ్ళ పత్తులు వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా రేపు ఎన్నికల నాటికి గౌరవప్రదంగా ఉంటేనేమో పొత్తులు ఉంటాయి, లేకపోతే పోటీలు ఉంటాయి, ఖచ్చితంగా పోటీలు ఉంటాయి. మా మొహమాటాలు ఏమి లేవు. కమ్యూనిస్టుగా మా బాధ్యత. ఇప్పుడు వందేళ్ళు అయింది మా పార్టీ. వందేళ్ళలో ఏ పార్టీ అని ఉందండి? ఎటుపోయింది తెలుగుదేశం, ఎటుపోయింది జనతా పార్టీ, ఎటుపోయింది జనతాదళ్, ఎటుపోయింది ప్రజారాజ్యం, ఎటుపోయింది వైఎస్ఆర్ పార్టీ, ఇక్కడ ఎటుపోయింది స్వతంత్ర పార్టీ, ఎటుపోయింది లోకదళ్, ఎటుపోయినాయి ఇవన్నీ. అందరూ మమ్మల్ని అన్నారు మీ పార్టీ అంతా అదే. మళ్ళీ ఈ మహానుభావులందరూ ఇప్పుడు అధికార పార్టీలో జంప్ చేసి మళ్ళీ మమ్మల్ని ఏ మీ పార్టీ ఏముంది అంటున్నారు. ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేని వాళ్ళు ఎవడు వాడు ఆ ఉన్న పార్టీని మూసేస్తారు, దాన్ని మంచి ఎన్నో వేస్తారు పోటు. అధికారం ఎందులో ఉంటే ఎవడో ఇల్లు కట్టించుంటే అందులో దూరతారు, దూరి మన డైలాగులు మమ్మల్ని మీ పార్టీ ఏముందని. సిగ్గు ఎగ్గు లేని వాళ్ళందరూ చెప్పే మాటలు అవి. మా పార్టీ మేము గర్వంగా ఉన్నాం, మేము మారలేక కాదు కదా. మనిషి అన్న తర్వాత నిజాయితీగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండాలి, లేకపోతే చీకటి మయం అయిపోయింది. వెలుగులు నింపేది ఎవరంటే కమ్యూనిస్టులే, వెలుగు మయం చేసేది ఎవరంటే మేమే. ఆ గర్వంగా మా పాత్ర మేము నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక కొద్ది టైం ఎక్కువ తీసుకున్నట్టున్నా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు.